ప్రతి మనిషికి కష్టాలు సుఖాలు అన్నీ సమానం ఉంటాయి. మరి మనం చూసే విధానంలోనే ఉంటుంది. కానీ కొందరు ఈజీగా తీసుకుంటారు, కొందరు హార్డ్గా తీసుకుంటారు. ఏదైనా ఈజీగా తీసుకుంటూ ప్రతిదాన్ని ఎదుర్కొంటూ భార్య భర్తకు, భర్త భార్యకు సహకరిస్తూ ముందుకు పోతేనే ఈ కుటుంబాలు, కుటుంబంతో పాటు బంధుత్వాలు, మళ్ళీ ఇంట్లో వాతావరణం మంచిగా ఉంటే కూడా లక్ష్మీదేవి ఉంటే ఇప్పుడు ఏది ఉంటే బంగారం అంటారు. కొందరి ఇంట్లో చాలా బరకత ఉంది అంటారు. ఎందుకు ఉంటదంటే ఆ ఇంట్లో ఆడ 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 అంటే భార్య మంచి సంతోషంగా ఉన్నప్పుడే లక్ష్మీదేవి కూడా ఉండాలనిపిస్తుంది. ఎప్పుడు కిరికిరికిరి ఉంటే కూడా ఆ లక్ష్మీదేవి ఉండదంట. అందుకోసమే నేనేమంటానంటే ప్రతి ఇంట్లో గొడవలు సహజము, కానీ దాన్ని పెద్ద వేసుకోకుండా ఒకరోజు గొడవ పెట్టుకొని మళ్ళీ భార్య భర్తను, భర్త భార్యను అది ప్రేమ చేసుకుంటూ ఉంటూ ఉన్నప్పుడే ఇది మన బంధాలు బలంగా ఉంటాయి.